గుడ్ మార్నింగ్, నమస్తే ఆ ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సిన్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ మాత్రం నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. టుడే బిజినెస్ ఈరోజు 19th March 2024. ఈ బిజినెస్ న్యూస్లో ఈరోజు మనం నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ నుంచి తెలుసుకుంటాము. India VIX, PCR, Nifty ratio, fundamental shares, latest news, 15 news paper, వివిధ న్యూస్ పేపర్ నుంచి, 15 న్యూస్ పేపర్ నుంచి తెలుసుకుంటాము. అండ్ ఈరోజు బ్యాన్లో ఉన్న లిస్టు కూడా తెలుసుకుంటాం ఫ్యూచర్ ఆప్షన్స్లో. అండ్ చిట్ట చివరిగా మా చాయిస్ షేర్, ఈరోజు పెరుగున్న షేర్ గురించి కూడా, ఒకదాని గురించి కూడా చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. ఇక్కడ మీకు యూట్యూబ్లో free link demat account from Choice Broking కూడా ఉంది. ఈ లింక్ ద్వారా మీకు డిమాట్ అకౌంట్ ఫ్రీగా ఓపెన్ చేసుకోవచ్చు. ఫండమెంటల్ షేర్స్ తగ్గినప్పుడు కూడా యావరేజ్ చేసుకొని ప్రతిసారి చెప్తున్నాను. అది ఎటువంటి ఆందోళన చెందకుండా వాటిని మంచిగా వాల్యుయేషన్ ఉన్నప్పుడు తీసుకొని మళ్ళీ పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. సో స్టాక్ మార్కెట్లో లాభం ఉన్నది కంపల్సరీ బుక్ చేసుకుంటూ పోవాలి. అప్పుడే స్టాక్ మార్కెట్లో డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your financial advisor before any investment. So best quality success in share market, earn more money. Share మార్కెట్లో డబ్బు సంపాదించడం అంత ఆషామాషీ కాదు. కొన్ని లక్షణాలు కంపల్సరీ కలిగి ఉండాలి. అప్పుడే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం ప్రపంచమంతా నమ్మి లాభాలు సంపాదించినప్పుడు మనం కూడా ఈ కింది లక్షణాలను అలవాటు చేసుకోవాలి. ఎవరికైతే కింది లక్షణాలు ఉంటాయో వారికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నా అనుభవపూర్వకం చెప్తున్నా, గద్ద కూర్చోండి. పేషెన్స్ ఉండాలి. షేర్ కొన్నప్పుడు వెంటనే అమ్మడానికి ప్రయత్నించొద్దు. పెరగడానికి ఛాన్స్ ఇవ్వాలి. పెరిగే షేర్ని కొనాలి. ఆ బిలీవ్నెస్, నమ్మకంతో ఉండాలి. మనం ప్రతి చేసే పని నమ్మకం ఉన్నప్పుడే అప్పుడే అందులో డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ క్రమశిక్షణ ఉండాలి. కంపల్సరీ క్రమశిక్షణతో మెలుగుతూ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. షేర్ మార్కెట్లో కొనడం కాదు, షేర్ ఎందుకు కొనాలి, ఎప్పుడు కొనాలి, ఎందుకు కొంటున్నాం కూడా కనీసం మనకు అవగాహన ఉండాలి. అది మన సొంత రీసెర్చ్ మీద అయితేనే బాగుంటుంది. కరేజ్తో ఉండాలి. ఎందుకంటే డబ్బుతో సంబంధించింది కాబట్టి ధైర్యంతో పెట్టుబడులు పెట్టాలి. స్టాక్ మార్కెట్లో డబ్బులు ఎప్పుడు పోవు. ఎవరైతే మంచి షేర్లను కొంటారో, మంచి అవగాహన ఉంటుందో వాళ్ళకు డబ్బులు వస్తుంటాయి కానీ పోవు. అది గుర్తించండి. అండ్ లాంగ్ రన్ ఉండాలి. కనీసం ఒక షేర్ కొన్న తర్వాత 3 మంత్స్ నుంచి వన్ ఇయర్ ఎవరితో 3 ఇయర్స్ ఉంటారో వారే షేర్ మార్కెట్లో షేర్లు బిజినెస్ చేయాలి. తొందరపడితే లాభాలు వచ్చే అవకాశం తక్కువ, నష్టాలు ఎక్కువ వస్తాయి. అండ్ ఓన్ మనీతో ఉండాలి. సొంత డబ్బుతోనే బిజినెస్ చేయాలి, గుర్తించండి. అండ్ TODAY MIRRORలో బిజినెస్ ఇండెక్స్, మన ఇండియన్ మార్కెట్, స్టాక్ మార్కెట్ మన నేషనల్ మార్కెట్ కాదు, ఇంటర్నేషనల్ మార్కెట్. మనమే కాక ప్రపంచ దేశాలకు చెందిన రకరకాల ఇన్వెస్టర్స్ ఇందులో డబ్బులు పెడతారు కాబట్టి వాటి మన అదర్ ఇంటర్నేషనల్ మార్కెట్ మనం కొద్దిగా అవగాహన ఉండాలి. USA market, Europe market, Asia market ఇవి వివిధ టైంలో ఓపెన్ బంద్ అవుతాయి కాబట్టి వీటి టైమింగ్ కూడా ఇక్కడ ఇచ్చాను, గమనించండి. మన యూఎస్ఏ మార్కెట్స్ నాస్డాక్స్ నిన్న 76 మొత్తం నాస్డాక్స్ లాభాల బాట ముగిసింది. డౌజోన్స్ 76 పాయింట్ అప్లో ముగిసింది. నాస్డాక్స్ 130 పాయింట్ అప్లో, S&P 532 up. But Europe markets నిన్న మధ్యాహ్నం క్లోజ్ అయింది. మా England, France, German 516 4.2 చొప్పున డౌన్ అయింది. ఆసియా మార్కెట్ ఇప్పుడు మొత్తం నా నష్టాబాటు నడుస్తుంది. Singapore, China, Taiwan, Japan 70, 10, 70, 270, నష్టాబాటు నడుస్తుంది. సో దీని ఎఫెక్ట్ మన మార్కెట్పై అవుతుంది కాబట్టి కొద్దిగా ఆచితూచి ఉండాలి, అది గుర్తించండి. అండ్ ఇన్ ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ సుమారు 2051 crores sell చేస్తే, మన మ్యూచువల్ ఫండ్స్ వారు 2261 crores buy చేస్తారు, 200 ఎక్కువగా చేస్తారు. కాబట్టి మన ఇండియన్ మ్యూచువల్ ఫండ్స్ మన స్టాక్ మార్కెట్ మీద నమ్మకం ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా దీని మీద ఈ విషయాన్ని గ్రహించండి. నిఫ్టీ 32 పాయింట్స్ పెరిగింది. బ్యాంక్ నిఫ్టీ 18 పాయింట్స్ డౌన్ అయింది. నిన్న సెన్సెక్స్ 105 పాయింట్ పెరిగింది. And mid cap 183 point తగ్గింది. స్మాల్ క్యాప్ కూడా 8 పాయింట్ తగ్గింది. ఇండియా విక్స్ 13.21.21 పెరిగింది, 30.92. మీకు ఇండియా విక్స్ అనేది వోలటాలిటీ ఉంటుంది. ఇది ఎప్పుడైనా కానీ 12 10 లోపల ఉంటే బాగుంటుంది. ఇలా ఇండియా విక్స్ వేరే కొద్ది మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. అట్లనే నిఫ్టీ రేషియో కూడా 1 కన్నా బిలో ఉండాలి. ఎప్పుడైతే 1 కన్నా ఎక్కువ ఉంటుందో అది మన ఇది కావడానికి పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఇక్కడ ఈనాడులో వార్త చూద్దాం. వార్త చూసిన తర్వాత దీని యొక్క టెక్నికల్ అనాలిసిస్ కూడా చూద్దాము. ఈనాడులో ఒక వార్త వచ్చింది. ఎఫ్డిఐ ఈ 9 మంత్స్లో సుమారు 54,000 ఇన్సూరెన్స్ సెక్టర్ పెట్టినట్టు. ఎల్ఐసి ఇప్పుడు చెప్పుకోదగ్గ షేరు. ఎల్ఐసి మన గవర్నమెంట్ షేరు పడినప్పుడు తీసుకోవాల్సిన షేరు, దాన్ని యావరేజ్ చేసుకుంటే మంచిదే, గుర్తించండి. సాక్షి ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్తలు లేవు. బిజినెస్ ఆంధ్రలో భారతీయులు, State Bank of India, Zomato, Jefferies, అది ఇది మంచి మన అడ్వైజర్ కంపెనీ, వాళ్ళు ఒక ఇచ్చే అడ్వైజ్ చేసి రికమెండ్ చేశారు. 5 years, next 5 years కూడా ఈ షేర్లు బాగుంటాయని. కాబట్టి భారతీయులు ఫండమెంటల్ కంపెనీ, టెలికాం సంబంధించి స్టేట్ బ్యాంక్ కంపెనీ, మన ఇండియా గవర్నమెంట్. జొమాటో కూడా కొత్త న్యూ జనరేషన్ కంపెనీ. ముఖ్యంగా జొమాటోను కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని మంచి ఫ్యూచర్లో మంచి రేట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ కూడా బాగా డిమాండ్ పెరిగిపోతుంది, గుర్తించండి. ట్రెండింగ్ షేర్ కింద మింటులో ఫినోలెక్స్ ఇండస్ట్రీ ఉంది, అది గుర్తించండి. ఇది కూడా ఫండమెంటల్ షేరు. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా తీసుకోవాల్సింది. ఫండమెంటల్ షేర్ను ఎప్పుడైనా కానీ మనం భయపడకూడదు, ఆందోళన చెందకూడదు. కొన్ని కారణాలు తగ్గుతుంది కాబట్టి మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ షేర్ యొక్క లక్షణమే అది, అది గుర్తించండి. బ్రోకర్ కాకుండా ఇప్పుడు హిండాల్కో బై ఇచ్చారు బిజినెస్ లైన్ వారు. ఇది కూడా ఫండమెంటల్. ఇప్పుడు మెటల్ ఇండస్ట్రీ కొద్దిగా అప్ ట్రెండ్లో ఉంది కాబట్టి ఈ షేర్ కూడా ఈరోజు బై చేయడానికి అవకాశం ఉంది. అండ్ ఎకనామిక్స్ టైం ప్రకారం స్టాక్స్ న్యూస్ కింద ఎల్ఎన్టీ ఫైనాన్స్, టాటా స్టీల్ ఇవి రెండు కూడా ట్రెండింగ్లో ఉన్నాయి. టాటా స్టీల్ మంచి ఫండమెంటల్ కంపెనీ, ఇది కూడా తగ్గినప్పుడు తీసుకొస్తుంది. ఎల్ఎన్టీ ఫైనాన్స్ కూడా ఇది కొద్దిగా యావరేజ్ కంపెనీ, ఇది మన ట్రెండింగ్ బట్టి తీసుకొస్తారు, గుర్తించండి. అండ్ స్టాకేజ్ ప్రకారం రైట్స్కు మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది, రైల్వేకి సంబంధించింది, గుర్తించండి. రైట్స్ కూడా ఈ రైల్వేస్ కంపెనీ షేర్స్ అన్నీ కూడా అప్పుడప్పుడు మధ్య మధ్య వార్త మన ఆర్డర్స్ ప్రకారం వార్తలు వచ్చి పెరుగుతుంటాయి. కాబట్టి తగ్గినప్పుడు తీసుకొని పెరిగినప్పుడు అమ్ముకోవడం అనేది చాలా మంచిది. మనీ కంట్రోల్లో మళ్ళీ హెచ్జీ ఇన్ఫ్రా మొన్న కూడా లాస్ట్ వీక్లో ఒక ఆర్డర్ వచ్చింది సుమారు 1026. మళ్ళీ ఇది కూడా ఈరోజు వార్తల్లో లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. Finance express one Godavari power బోర్డ్ అప్లై చేసింది. దానికి ఉన్న ఒక ఎనర్జీ కంపెనీ అందులో మెర్జ్ చేసుకున్నట్టు, దీని మూలంగా రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. జే కుమార్ ఇన్ఫ్రా కూడా ఒక ఆర్డర్ వచ్చిన వార్త వచ్చింది, 335 క్రోర్స్, అది గుర్తించండి. అండ్ స్టాక్ వాచ్ కింద ITC, LIC, Zomato, HAL, RailTel, RVN, Ashok Buildcon, PNB ఇచ్చారు. ఇవన్నీ కూడా ఫండమెంటల్ కంపెనీ. ఏ షేర్ అయినా కానీ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ, మరి పెరిగినప్పుడు 50% బుక్ చేసుకోవడం, మళ్ళీ తగ్గినప్పుడు కొనడం, మళ్ళీ పెరగడం చేస్తూ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని కూడా ఫండమెంటల్ కంపెనీస్ ఎక్సెప్ట్ అశోక బిల్డ్కాన్ తప్పించి. ఐటీసీ మంచిది, ఎల్ఐసి, జొమాటో, హెచ్ఏఎల్, ఆర్వీఎన్ఎల్, పిఎన్బి అన్ని ఫండమెంటల్. అశోక బిల్డ్కాన్ మాత్రం కొంత ఇన్ఫ్రాకి సంబంధించింది, ఇది యావరేజ్ కంపెనీ, గుర్తించండి. అండ్ ఈరోజు కొన్ని డివిడెండ్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంది. సారీ, డివిడెండ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఎక్స్టైల్ ఇండస్ట్రీ ఒక కంపెనీ ఉంది, ₹6 per share ఇచ్చింది. దాని రికార్డ్ డేట్ 20th కాబట్టి ఈరోజు 19th కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ షేర్ కొంటారో వాళ్ళకి ₹6 పర్ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. క్యాస్టర్ ఇండియా కూడా 4.50% డివిడెండ్ పర్ ఇచ్చింది, 21 ఉంది. సో రేపు లోపల ఎవరైతే కొంటారో మీకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ బెల్ కూడా భారత్ ఎయిర్టెల్ కూడా 70% ఇచ్చింది, ఆ 22nd ఉంది. అంటే 21st లోపల కొన్న, ముందు కొన్న రికార్డ్ డేట్ కన్నా. అండ్ పిఎస్సి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా 4 డివిడెండ్ ఇచ్చింది, ఇది 22nd record date. అంటే 21st లోపల ఈ షేర్స్ కొన్నా డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ చదివిన వార్తల్లో మనము టెక్నికల్ చూద్దాము. సో ఇక్కడ టెక్నికల్గా మీకు చిన్నగా పెద్ద మన దీనికి రాకెట్ సైన్స్ ఏముండదు, చిన్న నాలెడ్జ్తోని మన ఇన్ఫర్మేషన్తో చేసుకోవచ్చు. ఈ ప్రతి ఈ క్యాండిల్, వీటిని క్యాండిల్స్ అంటారు. ప్రతి ప్రతి క్యాండిల్ ఒక రోజుకు ఉంటుంది, ఒక రోజు పెరగడం తగ్గడము ఉంటుంది. సో ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఉంది. ఇక్కడ 20, 50, 100 and 200 moving averages. అంటే ఈ మూవింగ్ యావరేజ్ డేస్ దాటి ఏ షేర్తో పైన ఉంటుందో అది కంప్లీట్ ట్రెండింగ్లో ఉన్నట్టు కాబట్టి ఉంటుంది. అండ్ మూవింగ్ యావరేజ్ కిందకి పోయినా కొద్ది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మూవింగ్ యావరేజ్ను చూసుకుంటూ మనము బై చేస్తూ పోవాలి. ప్రస్తుతం ఇప్పుడు ఎల్ఐసి కార్పొరేషన్ ఉంది, ఇప్పుడు 904 ఉంది. ఇది లోయెస్ట్ 530 పోయింది, హైయెస్ట్ 1175. సో మళ్ళీ హైయెస్ట్ పోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ ట్రెండింగ్ చూస్తే మీకు ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్లాట్ అయ్యి మళ్ళీ డౌన్ అయింది. ఇప్పుడు 905 ఉంది. బట్ ఈ వార్త బట్టి మరి పెరగడానికి అవకాశం ఉంది. చాలా రోజులు డౌన్లో ఉంది కాబట్టి సో ఇది చేయాలి. ఒకవేళ ఇది నిజంగా కొనాలంటే నిన్నటి హై దాటాలి. నిన్నటి హై ఈరోజు 904 ఉంది. నిన్నటి హై 937. మీకు ప్రతిసారి చెప్తున్నా, ఏ షేర్ అయినా దానికి ఒక ఫండమెంటల్ రూల్ ఉంది. ఏ షేర్ అయినా నిన్నటి హై దాటిన తర్వాత కొంటేనే అప్పుడు బయింగ్ ఇంట్రెస్ట్ ఉన్నట్టు ఏర్పడుతుంది. సో లాభాలు సంపాదించాలంటే ఆ షేర్ను మనకు కొంచెం టైం ఇచ్చి నిన్నటి హై దాటే చూడాలి. సో ఇక్కడ ఎల్ఐసి 936 ఉంది. అంటే ఇంకా 30 రూపీస్ దాటిన తర్వాత బయింగ్ ఇంట్రెస్ట్ అవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కిందకి పోతుంది కాబట్టి ఇంకా కిందకి పోయే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు క్యాండిల్స్ ఇంకా పైకి పోవడానికి ఉంటుంటే అప్పుడు షేర్లో బయింగ్ ఇంట్రెస్ట్ ఉన్నట్టు వస్తుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏ షేర్ అయినా కొనే ముందు ఆ షేరు నిన్నటి హై దాటిన తర్వాత మూమెంట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఒక వన్ ఆఫ్ the లక్షణం అన్నట్టు. నెక్స్ట్ జొమాటో కూడా ఇప్పుడు ప్రస్తుతం 158 ఉంది. దీన్ని లోయెస్ట్ 49, ఆల్మోస్ట్ కింద నుంచి మూడింతలు పెరిగింది. ఇప్పుడు 175 ఉంది, అది గుర్తించండి. ఇక్కడ మూవింగ్ యావరేజెస్ అన్నీ కూడా ఉంది, మూడు ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్కు క్రాస్ అయి ఉంది. సో ట్రెండింగ్లో ఉంది. ఇట్లా చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ 5 డేస్ తగ్గిన తర్వాత 2 డేస్ పెరిగి 3 డేస్లో పెరిగింది. సో ఎప్పుడైతే క్యాండిల్స్ పైకి పోతున్నట్టు స్టార్ట్ అయిందో అప్పుడు మనం కొంటుంటే ఇక్కడ బయింగ్ ఇంట్రెస్ట్ ఉంటే అవుతుంది. అంటే ఇక్కడ బయింగ్ ఇంట్రెస్ట్ తగ్గి పడిపోయింది రేటు, ఇక్కడ పెరుగుతుందని గుర్తించాలి. Next Finolex industry. దీని యొక్క రేటు 226 ఉంది ఇప్పుడు. దీని యొక్క లోయెస్ట్ 160, హైయెస్ట్ 260. సో ఇక్కడ మీ ట్రెండింగ్ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ తర్వాత తగ్గింది. తగ్గిన తర్వాత లాస్ట్ 3 డేస్ నుంచి ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్క రోజు సంబంధించింది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ దాటిన చూడు, ఇక్కడ మూవింగ్ దాటిన తర్వాత 290 దాటిన తర్వాత ఇంకా పెరిగింది. సో కంటిన్యూ 3 డేస్ నుంచి పెరుగుతుంది. ఈ వాతావరణం కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ 235 దాటడానికి అవకాశం కనిపిస్తుంది. అండ్ హిందాల్కో ఇండస్ట్రీ ఈ ఫండమెంటల్ షేర్స్ కాబట్టి ఎటువంటి నష్టం ఉండదు. తర్వాత తగ్గినప్పుడు యావరేజ్ చేసుకునే సిస్టమ్ ఉంటే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఆయన మూవింగ్ యావరేజ్ దగ్గర ఉంది. గత 3 డేస్ తగ్గిన తర్వాత మరి 2 డేస్ 3 డేస్ తగ్గుతుంది. నిన్న స్వల్పంగా తగ్గింది, బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుందని మనం గ్రహించాలి. Next Tata steel. Tata steel కూడా అన్ని మూవింగ్ యావరేజ్ దాటింది. దాటిన తర్వాత కంటిన్యూగా 5 డేస్ తగ్గిన తర్వాత నిన్న మొత్తం గ్రీన్ క్యాండిల్ 5 రూపీస్ పెరిగింది. నిన్న హైయెస్ట్ 150. సో ఈరోజు 150 దాటిన తర్వాత తీసుకుంటే పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. రైట్స్ కూడా ఇప్పుడు 632 ఉంది. Lowest 337, highest 825. Highest చాలా దూరం ఉంది అండ్ లోయెస్ట్ చాలా దూరం ఉంది. ట్రెండింగ్ చూస్తే ఇక్కడ ఒక 10 డేస్ నుంచి తగ్గిన తర్వాత రైట్స్ మళ్ళీ ఇక్కడ బయింగ్ ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది అండ్ కొనడం స్టార్ట్ అయింది. నిన్న కూడా పెరిగింది ఆల్మోస్ట్ 10 రూపాయలు, అది గుర్తించండి. అండ్ హెచ్జీ ఇన్ఫ్రా ఇంతకుముందు మన వార్తలు వచ్చింది, పెరిగింది అది చెప్పాము. ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజెస్కు దగ్గరగా ఉంది. అంటే 2 మూవింగ్ దాటింది, ఇంకా 2 దాటాలి. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ 906 దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఇంకా 893 ఉంది, ఇంకా 10 రూపాయలు పెరిగిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఈ వార్త బట్టి ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. జేకే జయకుమార్ ఇన్ఫ్రాకు కూడా చూడండి, మూవింగ్ యావరేజ్కు రెండు మూవింగ్ యావరేజ్ దాటింది, ఇంకా రెండు దాటాలి. అంటే ఇక్కడ 620 దాటాలి. ఇప్పుడు 590 ఉంది, 596 ఉంది, 227 lowest, 615, 715 highest. ఎప్పుడైతే 625 దాటుతుందో ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఈ వార్త ఉంది కాబట్టి ఈ రోజు పెరగడానికి అవకాశం ఉండొచ్చు. అండ్ గోదావరి పవర్ లిమిటెడ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ రెండు టచ్ ఉన్నాయి, ఇంకా రెండు మూవింగ్ యావరేజ్ దాటలేదు. అంటే ఇక్కడ ఈ మూవింగ్ యావరేజ్ 738, ఇప్పుడు 672 ఉంది, లోస్ 340, హైయెస్ట్ 844. ఎప్పుడైతే 740 దాటుతుందో ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఆర్వీఎన్ఎల్ ప్రస్తుతానికి 245 ఉంది, లోయెస్ట్ 63, ఆల్మోస్ట్ నాలుగింత ఐదింతలు పెరిగింది, నాలుగింతలు పెరిగింది, హైయెస్ట్ 345. ఇక్కడ చూస్తే మీకు ఆల్మోస్ట్ రెండు మూడు నాలుగో మూడు యావరేజ్కు దగ్గరగా ఉంది. కంటిన్యూగా 3 డేస్ నుంచి పెరుగుతుంది కాబట్టి ఈరోజు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది అని మనము గ్రహించవచ్చు. సో ఇవి వార్త అండి. మళ్ళీ అందరికీ ఒకసారి రిక్వెస్ట్, వార్త ముగించే ముందు ఇక్కడ మీకు ఫ్యూచర్ ఆప్షన్ మన ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉన్న షేర్స్ లిస్ట్ ఉంది. అండ్ వార్త ముగించే ముందు please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.